Please do subscribe to Prajabheri News Channel.
పద్మశాలీలు అనంగానే మార్కండేయుడు గుర్తుకొస్తాడు. మార్కండేయ వంశంలో ఉండి, అదే అంశలో ఉండి పల్నాటి రఘు పల్నాటి పౌరుషం చూపిస్తూ చిన్ననాటి నుండి నేటి వరకు తన వంతు సహాయంతో పేదలను ఆదుకుని ఎంతోమందిని మార్గదర్శకంలో సూచిస్తూ ఇటువంటి వారికి ఎంతో సలహా సహాయ సహకారాలు అందిస్తూ ఆయన గొప్పతనం చాటుకుంటున్నారు. ఈ విధంగా ఆయన చాటుకుంటున్న ఈ గొప్పతనంతో పాటు సమాజ సేవి సామాజిక రంగంలో అద్భుతంగా ఎన్నో సేవలు అందించాలన్న ఉద్దేశంతో పద్మశాలి సంఘం దుబ్బ తర్ప అద్భుతంగా ఆయన అధ్యక్ష పదవిలో ఏకగ్రీవంగా ఎన్నికై ఎందరో మన్ననలు పొందుతున్నారు. ఇదే విధంగా సమాజ సేవలో ముందుండి అందరి మన్ననలు పొందుతూ ఇటువంటి స్థాయిలో ఉన్నవాళ్ళ సర్పంచ్ స్థాయి నుండి ఎమ్మెల్యే స్థాయి, మినిస్టర్ మరియు సీఎం దాకా వెళ్ళిన వాళ్ళు కూడా ఎంతోమంది గొప్ప మహానుభావులు ఉన్నారు. ఎందరో మంది మహానుభావులు అందరి బావలో ఈయన బాటలో ఈయన నడిచి ఈయన అందరి మన్ననలు పొంది ఎంతోమంది ఆత్మవిశ్వాసం నెలకొల్పుతూ సేవా రంగంలో, సమాజ రంగంలో ఎంతోమంది ఉన్నత ఉన్నత స్థాయికి చేరుస్తూ ఈయన గొప్ప అనుభవాలని అందరికీ పంచుతూ సమాజాన్ని ముందుంచుతూ నేనున్నాను, అందరూ నాలో ఉన్నారు, అందరూ నేనే అన్న విధానంతో ఈయన ముందుకెళ్ళి ముందుకు సాగి పద్మశాలి తర్పను ఆదర్శంగా ముందుకు తీసుకెళ్తూ జిల్లాలోనే మంచి పేరు ప్రఖ్యాతులు పొందాలని మనము ఆశిద్దాం. ఇదే విధంగా ఈయన గొప్ప గొప్ప పనులు చేస్తూ ఈయన ఎంతోమందిని ఆదరిస్తారని, అదేవిధంగా ఇంత ఎంతోమంది సమాజంలో రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, పట్టణ స్థాయి వరకు ఈయన ఎదిగి పద్మశాలిల ఆత్మగౌరవం, ఆత్మస్థైర్యం నిలబెడతారని మనం ఆశిద్దాం. ఇటువంటి వాళ్ళని ప్రోత్సహించినప్పుడే సమ సమాజ స్థాపన, సామాజిక గౌరవము, పెద్దల్లో ఉన్నత్వము, మరియు ఇటువంటి వారిని సాధించినప్పుడు మొక్కై వంగినప్పుడు మానై వంగునా అన్న సిద్ధాంతాన్ని ఇటువంటి చిన్నప్పటి నుంచే మనం.
Please do subscribe to Prajabheri News Channel.